కొర్రమీను చేపల యిగురు. కేజీ కొర్రమీను. కేజీ కొర్రమీనుకు ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఐదు నుండి ఆరు స్పూన్ల నూనెని తీసుకొని వేడి చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న సైజు టమోటాలు రెండు, ఇవి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మెత్తగా అయ్యేంత వరకు వీటిని కాసేపు దోరగా వేయించాలి. ఇలా దోరగా వేగాక ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కలపాలి. ఎండు మిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వీటిని వేయించి పొడి చేసుకోవాలి. పసుపు, రుచికి సరిపడా ఉప్పు. మూత పెట్టి ఒక మూడు నిమిషంల పాటు వేయించాలి. వేయించి పెట్టుకున్నటువంటి ఎండు మిరపకాయలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ పెరుగు మీగడ, కొద్దిగా నీళ్లు, ఉప్పు, నిమ్మరసం కలిపినటువంటి కొరమీను చేపలు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ముక్క ఉడికేంత వరకు మనం దీనిని వేయించుకోవాలి. కొర్రమీను చేపల యిగురు ఇది వేడివేడి అన్నంలోకి కానీ జొన్న రొట్టె చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. Thank you.